మనందరికీ బ్రిటిషర్సు, ఆ తర్వాత నెహ్రూ గవర్నమెంటు చేసిన దుర్మార్గమైన పనులు ఏంటంటే, మన ఒరిజినల్ చరిత్ర మనకేంటనేది తెలియకుండా చేసేసారు. మొఘలాయి చక్రవర్తులందరినీ హీరోలుగా చేయడం, బ్రిటిష్ వాళ్ళందరినీ హీరోలుగా చేయడం, బ్రిటిష్ వాళ్ళు ఏదైనా చిన్న ఒక బ్రిడ్జ్ కడితేనో లేదా ఇంకోటి ఏదో కడితేనో వాళ్ళందరినీ పెద్ద పెద్ద హీరోలుగా చూపించడం, కింగ్ జార్జ్ లాంటి వాళ్ళందరూ ఏదో 4 హాస్పిటల్ కట్టించి వాళ్ళందరూ పెద్ద గొప్ప వాళ్ళుగా చూపించడం, ఇలాంటివన్నీ చేశారు. అది కాకుండా గాంధీ గారి మీద ఒక హిందూ దాడి చేశాడు అది ఇది అని చెప్పి ఓ ప్రచారాలు చేశారు. కానీ దాన్ని పుస్తకాల్లో పెట్టారు. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ మీద చేసిన దాడి గురించి ఏ పుస్తకాల్లో లేకుండా చేసేసిన దుర్మార్గం నెహ్రూ ప్రభుత్వం చేసింది. ఇవాళ మనం దాని గురించి మాట్లాడుకుందాం. సర్దార్ పటేల్ మీద దాడి 1939 మే 14న భావనగర్లో చంపడానికి ప్రయత్నం చేశారు. కానీ ఈ ఇన్సిడెంట్ని మనకి ఎక్కడ కూడా ఏ పుస్తకాల్లోనూ, ఏ పాఠ్య పుస్తకాల్లోనూ, ఏ చరిత్ర పుస్తకాల్లోనూ లేకుండా చేశారు. వీళ్ళల్లో చాలామందికి మరణశిక్ష విధించింది, కొంతమందికి కోర్టు మరణశిక్ష విధించింది, కొంతమందికి జీవిత ఖైదు విధించింది. ఇంత పెద్ద ఇష్యూ జరిగిన దాన్ని మనకి తెలియకుండా చేసేసినాయి ఈ ప్రభుత్వాలు. భావనగర్ రాష్ట్ర ప్రజా పరిషత్ యొక్క 5వ సెషన్ 1939 మే 14న మరియు మే 15 తేదీలో సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షతన భావనగర్లో జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ భావనగర్కి వచ్చారు మరియు రైల్వే స్టేషన్ నుంచి ఓపెన్ జీపులో ఆయన గొప్ప ఊరేగింపు నిర్వహించారు. చూడండి, ఆ ఊరేగింపులో సర్దార్ పటేల్ ఓపెన్ జీపులో కూర్చుని రోడ్డుకి ఇరువైపులా నిలబడి ఉన్న ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ చేతులు ఊపుతూ ముందుకు సాగుతున్నారు. ఈ ఊరేగింపు కార్గేట్ చౌక్ అనే ప్రాంతానికి చేరుకోగానే అక్కడే ఉన్న ఒక మసీదు ఉందంట, నాగినా మసీద్. ఆ నాగినా మసీదులో దుర్మార్గులు 57 మంది దుర్మార్గులు దాక్కున్నారు. వాళ్ళందరూ ఒకేసారి కత్తులతోటి బయటకు వచ్చారు. బయటకు వచ్చి కత్తులు ఈటెలతో జీప్ వైపు పరిగెత్తారు. అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ని చంపేయాలని డిసైడ్ అయిపోయి వాళ్ళందరూ కూడా దాడి చేశారు. అప్పుడు బచ్చుభాయ్ పటేల్ మరియు జాదవ్ భాయ్ మోడీ అనే ఇద్దరు యువకులు వాళ్ళని చూశారంట. అంటే వీళ్ళిద్దరూ సర్దార్ పటేల్కి దగ్గరగా ఉన్నారు. వీళ్ళు ఎంత దాడి చేయడానికి రావడం చూసి వాళ్ళిద్దరూ అడ్డం పడ్డారు. వాళ్ళిద్దరూ సర్దార్ పటేల్ అన్ని వైపుల నుంచి పట్టుకుని నిలబడి ఒక కవచంలాగా మొత్తం ప్రాణాంతక దాడిని తమ మీద తీసుకుని తమే భరించారంట. వాళ్ళు సర్దార్ పటేల్కి రక్షణ కవచంగా మారారు. దాడి చేసిన వాళ్ళిద్దరూ యువకులపై అనేక సార్లు కత్తితో దాడులు చేశారు, ఈటెలతో పొడిచారు. ఇందులో బచ్చుభాయ్ పటేల్ అనే ఆయన అక్కడికక్కడే మరణించాడు, ఆ యువకుడు. జాదవ్ భాయ్ మోడీ ఆసుపత్రికి తీసుకెళ్తే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆసుపత్రిలో మరణించాడు. అంటే వీళ్ళిద్దరూ లేకపోతే ఆ రోజు సర్దార్ పటేల్ చనిపోయి ఉండేవాడు.
ఆ ధైర్యవంతులైన యువకులు ఇద్దరు మరణించిన ఆ ప్రదేశంలో వాళ్ళకి విగ్రహాలు కూడా అక్కడే ప్రతిష్ఠించారంట. ఆ ఊళ్ళో అక్కడ వాళ్ళిద్దరు విగ్రహాలను ప్రతిష్ఠించారు. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఈ సంఘటనపై చాలా సమగ్ర దర్యాప్తు నిర్వహించి ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేసింది. ఈ ప్రత్యేక కోర్టులో 56 నిందితుల్ని, 57 మంది నిందితుల్ని అరెస్ట్ చేసి ఆ కోర్టులో సబ్మిట్ చేశారంట. వారిలో ఆజాద్ అలీ, రుస్తం అలీ సిపాహి వీళ్ళిద్దరికీ మరణశిక్ష విధించారు. తర్వాత కసం దోసా ఘాంచి, లతీఫ్ మియాన్ ఖాజీ, మొహమ్మద్ కరీం సిపాహి, సయ్యద్ హుస్సేన్, చంద్ గులాబ్ సిపాహి, హషం సమ్రా సంధి, లోహర్ ముసా అబ్దుల్లా, అలీ మియాన్ అహ్మద్, అలీ మహమ్మద్ సులేమాన్, మొహమ్మద్ సులేమాన్ కున్బర్, అబూబకర్ అబ్దుల్లా, లోహార్ అహ్మదీయా, మొహమ్మద్ మియాన్ ఖాజీలకి జీవిత ఖైదు విధించారు. ఇంతమందికి జీవిత ఖైదు విధించారు. అంటే ఎంత పెద్ద దాడి చేశారు చూడండి. ఇద్దరికేమో మరణశిక్ష పడింది, ఇంతమందికి జీవిత ఖైదు శిక్ష పడింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ కోల్కతాలో ముస్లిం లీగ్ వ్యతిరేకంగా మాట్లాడాడని ఇప్పుడు ఈ దాడి చేశారంట వీళ్ళు. ఆయన చంపడానికి కుట్ర దాని నుంచి పుట్టింది. పటేల్జీ మరణం తర్వాత నెహ్రూ ప్రభుత్వం ఈ చరిత్ర సంఘటన పుస్తకాల నుండి తొలగించడం దురదృష్టకరం. పటేల్ గారు బతికున్నంతసేపు పుస్తకాల్లో ఉందంట ఈ సంఘటన. పటేల్ గారు ఎప్పుడైతే చనిపోయాడో పుస్తకాల నుంచి అసలు ఈ సంఘటనని నెహ్రూ ప్రభుత్వం తొలగించేసిందంట. తద్వారా భవిష్యత్తులో సర్దార్ పటేల్పై జరిగిన హత్యాకాండ మరియు ఆయన చంపడానికి కుట్ర కొంతమంది ఎవరు శాంతి కాముకులని చెప్పుకుంటుంటారు కదా, ఎడారి మతాల వాళ్ళు, వాళ్ళు చేశారని చెప్పి మళ్ళీ ప్రపంచానికి అంతా తెలుస్తుందని చెప్పి దాన్ని మరుగున పరిచే ప్రయత్నం నెహ్రూ ప్రభుత్వం చేసిందంట. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ దేశంలో ఎట్లాంటి ఎవరి మీద ఎలాంటి దాడులు జరిగినాయి, హిందువుల మీద ఎట్లాంటి దాడులు జరిగినాయి, ఎప్పుడెప్పుడు ఎలాంటి దాడులు జరిగినాయి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోకపోతే కనుక చాలా ప్రమాదం. మన వాస్తవ చరిత్ర చేసుకోకుండా మనం ఏదో సెక్యులర్ సెక్యులర్ అనుకుంటూ కూర్చుంటే చాలా ప్రమాదం. మనమేమో సెక్యులర్ అనుకుంటూ కూర్చుంటే వేరే వాళ్ళేమో ఎప్పటికప్పుడు దాడులకు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా లేటెస్ట్గా అనేకమైన దాడులు జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. హిందువుల మీద అనేకమైన దాడులు జరగడం మనం చూస్తున్నాం. లేటెస్ట్గా తిరుమలలో దాడి జరిగింది. ఒక ముస్లిము తిరుమల దాకా వెళ్ళిపోయాడు బండేసుకుని, మొత్తం అందరినీ గుద్దుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. మొన్న ఒక ఫాదర్ చనిపోతే ఎంతమంది ఈ ఫాదర్లు బయటకు వచ్చి ఎన్ని కుట్రలు చేశారు, హిందువులే ఈ దాడి చేశారని చెప్పి హిందువుల మీద దాడి చేయడానికి అని చెప్పి క్రైస్తవులను రెచ్చగొట్టడానికి ఎన్ని కుట్రలు చేశారో మనందరం ప్రత్యక్షంగా చూసాం. ఆ చనిపోయిన ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడు, అది కూడా తాగి తాగి పాపం చనిపోయాడు ఆయన. ఆ బండి తాగి తాగి బండి నడుపుతూ చనిపోయాడు యాక్సిడెంట్ అయ్యి. దాన్ని హిందువులు చంపేశారని చెప్పి ఒక కుట్ర కోణాన్ని తీసుకొచ్చి అమిత్ షా గారు దీంట్లో కుట్రదారుడు, అలాగే ఈ భీమవరానికి చెందిన సారీ నా నరసాపురానికి చెందిన ఎంపీ గారు కేంద్ర మంత్రి, ఆయన దీంట్లో కుట్రదారు, బీజేపీ మంత్రి కుట్రదారు, అలాగే చిన్నజీయర్ స్వామి దీంట్లో కుట్రదారులు అని చెప్పి భయంకరమైన కథలు అల్లేసి క్రిస్టియన్స్ అందరినీ రెచ్చగొట్టి హిందువుల మీద దాడి చేయడానికి ఏ విధంగా పురికొల్పారో మనందరం చూసాం. కాబట్టి ఎప్పటికప్పుడు హిందువులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి కుట్రల మీద ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఎవరెవరు కుట్రలు చేస్తున్నారు మన మీద, ఎవరెవరు దాడికి ప్రయత్నం చేస్తున్నారని తెలుసుకోకపోతే కనుక హిందూ సమాజం నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. అలాగే సర్దార్జీ దగ్గర నుంచి ఇంకా అనేక మంది మీద అనేక దాడులు జరిగినాయి. వాటన్నిటినీ కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. మన చరిత్ర తెలుసుకోవడం మనకు చాలా ఇంపార్టెంట్. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మొఘలాయిలు మన మీద ఏ విధంగా దాడులు చేశారు అనేవి కూడా మన ఛానల్లో కంటిన్యూస్గా వీడియోలు వస్తున్నాయి. వాటిని కూడా భారతీయుల మీద ఎప్పటి నుంచో ఎలా దాడులు చేశారన్నవి మన ప్లేలిస్ట్లో ఉన్నాయి. కంటిన్యూస్గా ఎపిసోడ్ వైజ్ మనం ఇస్తున్నాం, అవి కూడా మీరు చూడండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.